సార్, పోయిన సత్సంగంలో మీరు positive always pushing force, negative always pulling force అని చెప్తూ మనం పాజిటివిటీని అది ఎట్లా ప్రాక్టీస్ చేసుకోవాలి సార్? అంటే ఎలా అలవర్చుకోవాలి?
పుషింగ్ పోస్ట్ ఫిల్లింగ్ పోస్ట్ అంటే ఏం లేదు నేను చెప్పింది పాజిటివ్. నేను చెప్పిన పాజిటివ్ థింకింగ్ దాని ఏంటంటే ఆ పాజిటివ్ థింకింగ్ కాదు.
పాజిటివ్
మనకి ఇన్ని అనుభవాలు వచ్చాయి, 10 అనుభవాలు వచ్చిన తర్వాత ఏడుస్తూ కూర్చోవటం వల్ల అదొకటి ఏదో ఒకటి అడుగుతాం, ఏదో ఆఫీసులో ఒక చిన్న ప్రమోషన్ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదో చిన్నది అడుగుతాం, అది రాలేదని అనుకో. ఈ లోపల బాబా నాకేం చేశాడు, నేను బాబాకి ఏం చేశాను కదా, బాబా నాకేం చేశాడు అని ఈ ఊరికి వెళ్ళడం వల్ల ఉపయోగం లేదు అంటున్నా. 80 చేసినటువంటి వాడు 81వది ఎందుకు చేయట్లేదు ఎందుకో అనేటువంటిది రావాలి అని చెప్తున్నాను. దానివల్ల నువ్వు హ్యాపీగా ఉంటావు అంతే. లేదు బాబా మనకేం చేయడంటే ఇందాక నేను చెప్పినట్టు గ్రక్కున విడవం కావాలి. రెండోది ఉంది మనకు, రెండోదనే చేయండి. ఏడుస్తూ మాత్రం కూర్చోబాకండి అంట. అది పాజిటివ్, ఇది పాజిటివ్ నా దృష్టిలో. విడిచిపెట్టడం పాజిటివే, లేదా ఇన్ని చేస్తున్నాడు ఎందుకు చేయలేదని హ్యాపీగా ఉండడం పాజిటివ్. ఏడుస్తూ కూర్చోటం మాత్రం నెగిటివ్.
అది ఏ ఏ ఎలాంటి విషయంలోనూ అలాగే
ఇలాంటి విషయాన్ని అంతే. ఎందుకు ఏడుస్తూ కూర్చోవాలా? ఆనంద జీవనం సాయి పదం. నాకు ఇప్పుడు నాకు ఇష్టం లేనిది ఏంటంటే ఆ ఏడుచుకుంటూ సీరియస్గా మొహం మార్చుకోవడం మాత్రం నాకు ఇష్టం లేదు. ఇంతన్నా అంత హ్యాపీగా ఉండండి. హ్యాపీగా ఉండటం ఎట్లా నేర్చుకోండి. సీరియస్ మొహాలు పెట్టుకుని తిరగండి. ఆధ్యాత్మికత అంటే సీరియస్గా ఉండాలా, ఏదో మనం భూమి మీద నడిచినట్టుగా కాకుండా ఏదో ఈ ఫలాలు నడిచినట్టుగా ఉండాలా. వాళ్ళని చూసి తెలుస్తుంది, మీకు అటు బయటకు పోయారని తెలుస్తారు, ఇట్లా నడిచిపోతుంటారు ఎక్కడో ఉన్నట్టు. అది మన పద్ధతి అది కాదు. హ్యాపీగా ఆడుతూ పాడుతూ తులుతూ ఉండండి.
మనం గోల్ పెట్టుకునేది.
మనది కామెడీ ట్రాక్ కాదు, మన దాంట్లో ఉండేది మొత్తం కామెడీ మూవీ. ఈ సినిమాలో కామెడీ ట్రాక్ ఉండదు, ఎందుకంటే హోల్ ట్రాకే కామెడీ.
బాబా స్మరణలో ఉండటం అనేది మన బిగ్గర్ నీడ్ అనుకుంటే, మిగిలిన నీడ్స్ అన్ని సప్లిమెంట్ చేయడం కానీ కాంప్లిమెంట్ చేయడం కానీ చేస్తాయని అనుకుంటే, జాబ్ మన దీంట్లో మెయిన్ అంటే మేజర్ టైం డేలో స్పెండ్ చేస్తాం కాబట్టి దాన్ని ఆ బిగ్గర్ నీడ్కి సప్లిమెంట్ చేసుకునే విధంగా, కాంప్లిమెంట్ చేసుకునే విధంగా మనం ఎట్లా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే?
బాగుంటుంది.
జాబ్ ఎందుకు మనం గుర్తుపెట్టుకుంటే, జాబ్ మనం ఎందుకు చేస్తున్నాం, అసలు మనకి ఎందుకు జాబ్ కావాల్సి వచ్చింది, డబ్బుల కోసమే చేస్తున్నాం, సేవ కోసం కాదు, డబ్బులు కావాలని చేస్తున్నాం. డబ్బులు ఎట్లా ఎక్కువ సంపాదించగలం దాన్ని మ్యాక్సిమం ట్రై చేస్తాం. మ్యాక్సిమం డబ్బులు వచ్చేటువంటి జాబ్ చూసుకుంటాం. అది అయిపోయిన తర్వాత ఇక జాబ్ గురించి ఆలోచించవు. వాడట అన్నాడు, వీడిట అన్నాడు, కొలీగ్ ఇటు అన్నాడు, బాస్ అట్ అన్నాడు, వాడు నాకు ఇట్లా వచ్చాడు, దీంట్లో రాజకీయాలు ఇట్లా ఉన్నాయి, పాలిటిక్స్ ఇట్లా ఉన్నాయి, దాంట్లో ఒక ఆమె ఏషియా వచ్చింది, ఇంకొక ఆమె ఆస్ట్రేలియా వచ్చింది, ఆమె నన్ను చూస్తూ ఉంది. జాబ్ వదిలిపెట్టి ఆఫీస్ వదిలిపెట్టి కారు ఎక్కాడా ఇంక ఆఫీస్ అనేది జ్ఞాపకం రాకూడదు. అప్పుడు మీరు జాబ్ కూడా సరిగ్గా చేయగలుగుతారు. లేకపోతే ఏంటంటే ఈ టైంలో ఆలోచించేస్తారు చూసారా, ఇవన్నీ పోయి ఆఫీస్కి పోయేటప్పటికి మళ్ళీ అవన్నీ రియాక్ట్ అవుతాయి, లోపల క్వాలిటీ దెబ్బతినిపోతుంది. వాళ్ళతో ఉండేటువంటి ఆ ఫీలింగ్స్తో ఆ రకంగా రియాక్ట్ అవ్వడం మొదలు పెడతారు, రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయిపోతారు, జాబ్ కంటే పాలిటిక్స్ చేయడం మొదలు పెడతారు. మనం జాబ్ ఎందుకు చేస్తున్నాం అనేటువంటిది పోతుంది. జాబ్ ఆ డబ్బు నాలుగు రాళ్ళు రావడానికి కోసంగా పర్ఫెక్ట్గా చేద్దాం. మనం డబ్బులు తీసుకున్న కాడికి సరిగ్గా దానికి వీలైతే ఒక పైసా మందే వాడకుండా మనం లేకుండా అన్నట్టుగా చేయాలి జాబ్ చేసేటప్పుడు. వదిలిపెట్టి ఆఫీస్ గేట్ దాటి బయటకు అడుగు పెట్టిన తర్వాత ఎక్కడ పనిచేస్తున్నా కూడా జ్ఞాపకం రాకూడదు నీకు. సడన్గా అడిగితే ఎక్కడ పని చేస్తున్నావు అంటే ఎక్కడ మైక్రోసాఫ్ట్ ఇంకెక్కడ అని ఆలోచన రావాలి. అది కరెక్ట్గా జాబ్ చేసే లెక్క. Don't carry. ఇద్దరు బౌద్ధ సాధువులు నది ఒడ్డున పోతా ఉన్నారట, ఇలాగే గ్యాన్ చేసుకుంటున్నా. ఎవరో కొంతమంది మనకు ఆంధ్ర నుంచి వచ్చినటువంటి పిల్లకాయలు కూర్చో, వీళ్ళకి ఈత రాదు, వీళ్ళకి ఏమైనా దిగాలని కొంచెం పెద్ద చేష్టాలు చేసి దిగారట. దిగేటప్పుడు డామని పడ్డారు. వాటిలో ఒక అమ్మాయి పడిపోయింది, వయసులో ఉండే అమ్మాయి. ఒక బౌద్ధ సన్యాసి మాత్రం చూస్తున్నట్టు ఒక బౌద్ధ సన్యాసి దాన్ని దూకేసేసి అమ్మాయిని తీసుకొచ్చి బయట ఒడ్డున వదిలిపెట్టేసేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. బయలుదేరిపోతా ఉన్నాడు తాను. ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ పోయిన తర్వాత వాళ్ళు మఠానికి పోయిన తర్వాత నువ్వు చేసిన పని ఏం బాగాలేదు అన్నట్టు రెండో వాళ్ళు. ఏం చేశాను అన్నట్టు, నువ్వు ఆట సన్యాసిగా ఉండి ఒక అమ్మాయిని ఆ రకంగా నువ్వు ఎత్తుకొని నువ్వు లైక్ తీసుకురావడం టచ్ చేయడం అనేటువంటిది ఎంతవరకు ధర్మం అన్నాడు. మరి నువ్వు ఆ అమ్మాయిని నేను అప్పుడే ఒడిని వదిలిపెట్టేసి ఇంకా మోసుకొస్తున్నావు. నేను అక్కడ ఒడిని వదిలేసి వచ్చాను, నేను నువ్వు ఇంకా మోసుకొని వస్తున్నావా అట్లా ఉంటుంది.
కారణం ఏమంటారండి అంటే అట్లాగా ఉండడం అంటే దానికి రీజన్ ఏమై ఉంటుంది అంటారు? అంటే అంటే
ఏది ఏది రీజన్?
అంటే లైక్ ఇటువరకు మనకి అంత థాట్స్ ఉండడానికి కారణం.
ఎందుకంటే మర్చిపోతున్నాం, జాబ్ ఎందుకు చేస్తున్నాం మర్చిపోతున్నాం, మర్చిపోయి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతున్నాం. దాంట్లో మామూలు రిలేషన్స్, వంతులు, కీచులాటలు, వ్యక్తులు, ఈగోస్, వీటిలో ఇన్వాల్వ్ అవుతున్నాం. జాబ్ ఉండేటువంటిది డబ్బుల కోసమే గాను పచ్చిగా ఆలోచించండి అంతే. ఆలోచించేది ట్రూత్ అదే. మిమ్మల్ని కొట్టేవాడు ఉన్నాడు. అట్లా కాకుండా ఉంటే చెప్పండి ఏమన్నా కొద్దిగా బాస్ ఇదిగా ఉంటే కొంచెం ప్రమోషన్స్ తొందరగా వస్తాయి అనేటువంటి కాన్సెప్ట్స్ కొంతమంది ఉండదు. అట్లా తెచ్చుకుందామని నీ తృప్తి ఉందా? కాకాలు పెట్టి సంపాదించుకుందామని నీ టాలెంట్ వల్ల రావాలి, లేదా బాబా అనుగ్రహం వల్ల రావాలి. ఈ రెండింటి మీద ఆధారపడండి. నీ టాలెంట్ మీద, నెక్స్ట్ బాబా అనుగ్రహం మీద ఆధారపడండి. మీకు ప్రమోషన్ ఎందుకు కావాలో నేను చూస్తా. ఇట్లా కాకాల మీద ఆధారపడ్డాడు ఏడో దెబ్బతింటాడు. మళ్ళీ వాడు కా కా అని తిరుగుతుంటాడు కాగిలాగా. కరెక్ట్గా శుభ్రంగా ఇటువంటి మధ్యలో వ్యవహారాలు చేయకుండా నీట్గా పనిచేస్తూ మన టాలెంట్ చూపిస్తూ మనం చేసిన వర్క్ యొక్క సబ్జెక్ట్ తెలుసుకొని వర్క్ చేసేటువంటి వాడికి ఎవడు అడ్డం వస్తాడయ్యా ఎక్కడైనా మాత్రం, ఏ కంపెనీలోనైనా. ఇవి లేకపోవటం వల్లే మన కాకాలు వస్తున్నాయి. కాబట్టి పని చేసినంత వరకు నీట్గా పనిచేయాలి. ఆ టైంలో బాబా పని కూడా చేయొద్దు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న కాడికి మనం నిజాయితీగా పనిచేస్తాం. ఆఫీస్లో ఉన్నంత వరకు ఫుల్గా వర్క్ చేయండి. ఆ బయటకు వచ్చిన తర్వాత బతిలైనా ఆఫీసుకు ఆలోచించబాకండి అంతే. అక్కడికి అప్పుడు అతను అడిగినట్టుగా రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలం. లేకపోతే ఆఫీసులో కూర్చొని ఇది చేస్తుంటాం, బయట కూర్చొని అవి ఆలోచిస్తుంటాం. ఏ బ్యాలెన్స్ ఎక్కడుంది?
సో గోల్ పెట్టుకొని, సో గోల్ రీచ్ అవ్వటానికి ఇవన్నీ కూడా అడ్డంకులు అవుతాయి కదా సార్. అంటే మీరు చెప్పిన ఫర్ ఎగ్జాంపుల్ అంటే వంతులు, కీచులాటలు అని.
దేనికైనా అర్థమవుతుంది. ఇటు స్పిరిచువల్ గోల్కి అర్థమవుతుంది, ఇటు మెటీరియల్ గోల్కి అర్థమవుతుంది. మన లేజినెస్, ఆఫీసులో కూర్చొని మనం సొంత వ్యవహారాలు చూసుకోవటం, వీటి వల్ల ఏమవుతుందంటే జాబ్లో నీకు నీ రికార్డు పోతుంది, నీ క్వాలిటీ దెబ్బతినిపోతుంది, నీ రిటర్న్ సరిగ్గా ఇవ్వలేవు. దానివల్ల ఏంటంటే బయటకు వచ్చి దాని గురించి ఆలోచించుకుంటూ ఏడ్చుకుంటూ ఇటు ఇటు బాబా వైపుకి ఫోకస్ పోతుంది. ఏం సాధించినట్టు మనం? ఇది చేయండి. పోయినప్పుడు జాబ్లో ఉన్నంత వరకు జాబ్ ఫుల్గా పర్ఫెక్ట్గా చేస్తాం. వాళ్ళ రుణం మనకొద్దు. బయటకు వచ్చాము ఇక చెప్పాను కదా, ఎక్కడ పనిచేస్తున్నామో జ్ఞాపకం రాకూడదు.